Hi friends, welcome back to Simple Seenu. చింతామణిల శ్రీ కాళికాంబ దేవస్థానంలో లక్ష దీపాలు ఉండే. కార్తీక మాసం లక్ష దీపాలకైతే వచ్చినాం దేవస్థానానికి. దీపాలంతా అంటిస్తా ఉండాము. కార్తీక మాసం పోయి 5 డేస్ అయింది. వీడియో ఇప్పుడే ఇస్తా ఉండారు అనుకోవద్దండ. కామెడీ వీడియోలు వేసేదానికి రొంచి వీడియో లేట్ అయింది. మిస్ చేయకుండా వీడియో పూర్తి చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెడీ వీడియోలు ఎట్లుండాయని కామెంట్ చేయండి. మేము దేవస్థానం దగ్గరికి వచ్చేప్పటికే చాలా జనం దీపాలు అంటించిండ్రి. చూసేకి చాలా బాగుండే. మేము కూడా దీపాలు అంటిస్తూ ఉండాము. దేవస్థానంకి వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని తెలుసుకొని చిన్న పెద్ద తేడా లేకుండా దీపాలు అయితే వెలిగిస్తూ ఉండారు. మేము దీపాలు అంటించి దీపాలకంతా పూజ చేసి దేవుని దర్శనానికి పోతా ఉండాము. మీరు దేవుని దర్శనం చేసుకురండి ఫ్రెండ్స్. మా ఎనుగుతకేమో ఫోటో మీద ఏమైపోయింది, ఫోటో తీయమా అనే ఫోటో తీస్తా ఉండాను. ప్రతి ఒక్కరిని ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి చల్లగా కాపాడని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. దేవస్థానం దగ్గర ప్రసాదాలు ఇస్తా ఉంటారు, ఇప్పించుకొని ఆడే కూర్చొని తినేసి కొంచెం మాటలు చెప్పుకొని ఇంటికైతే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన దానికి thank you so much friends అందరికీ.
అందరూ సరే. పిల్ల నువ్వు.